పదవ తరగతి ఫలితాల్లో Saint Joseph English medium high school విద్యార్థులు మరోసారి ప్రభంజనమే కనబరిచారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పదో తరగతి ఫలితాల్లో నాగసంజన ఆరు వందల మార్కులకు ఐదు వందల అరవై, శ్రీ హర్షిత ఆరు వందలకు ఐదు వందల యాభై తొమ్మిది మార్కులు, సహస్ర ఆరు వందల మార్కులకు ఐదు వందల యాభై ఎనిమిది మార్కులు, వైష్ణవ్ ఆరు వందల మార్కులకు ఐదు వందల యాభై ఆరు మార్కులు, వరుణ్ రాజ్ ఆరు వందల మార్కులకు ఐదు వందల యాభై ఆరు, హైమత్కు ఆరు వందల మార్కులకు ఐదు వందల యాభై మార్కులు రాగా పాఠశాల ఫాదర్ విజయ్ కుమార్ రెడ్డి విద్యార్థిని విద్యార్థులకు శాల్వాలతో సన్మానం చేసి స్వీట్లు పంపిణీ చేశారు. పదో తరగతి పరీక్ష రాసిన విద్యార్థిని విద్యార్థులు వందకు వంద శాతం ఉత్తీర్ణులయ్యారని అన్నారు.
ఈరోజు పదవ తరగతి పరీక్షలు ఫలితాలు వెలువడిన సందర్భమున సెయింట్ జోసెఫ్ పాఠశాలలో అద్భుత రీతిగా వందకు వంద శాతం మంది పిల్లలు విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. కనుక విద్యను బోధించినటువంటి తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, సహకరించి ప్రోత్సహించినటువంటి తల్లిదండ్రులకు, ప్రత్యేకంగా ఐదు వందల యాభై కంటే ఎక్కువ మంది మార్క్ ఎక్కువ మార్కులు సంపాదించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. మా పాఠశాలలో ఈ సంవత్సరం డెబ్బై ఎనిమిది మంది విద్యార్థిని విద్యార్థులు పదవ తరగతి పరీక్షలు రాయడం జరిగింది. ఆరుగురు విద్యార్థులు ఐదు వందల యాభై కంటే ఎక్కువ మార్కులను సంపాదించారు. ఐదు వందల నలభై కంటే ఎక్కువగా ముగ్గురు ముగ్గురు విద్యార్థులు, ఐదు వందల ముప్పై కంటే ఎక్కువగా పది మంది విద్యార్థులు. పూర్తిగా చూసుకున్నట్లయితే డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులలో ముప్పై ఏడు మంది విద్యార్థులు దాదాపుగా ఐదు వందల ఐదు వందల మార్కుల కంటే ఎక్కువగా మార్కులను సంపాదించి ఉన్నారు. కనుక ఎంతో కష్టపడి చదివి మంచి ఉత్తీర్ణతను సంపాదించి సెయింట్ జోసెఫ్ పాఠశాలకు ఘనమైనటువంటి కీర్తిని తీసుకో వైభవాన్ని తీసుకొచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, విద్యా బోధన అందించినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు నా యొక్క ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలను తెలుపుతూ ఉన్నాను. తక్కువ ఫీజులతో నాణ్యమైనటువంటి విద్యను మేమందరం మేము అందిస్తూ ఉన్నాము. కనుక అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.